హాయ్ అండి, welcome back to our channel. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న సండే కదా, ఇంకా ఈవినింగ్ అయిపోయిందన్నమాట. ఇంకా అందుకే అప్లోడ్ చేయడం అవ్వలేదు, అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సండే వచ్చేసరికల్లా చూడండి ఆ పేపర్లన్నీ ఎలా వేస్ట్ వేస్ట్ చేస్తున్నాడు మా పెద్దోడు. ఇంకా చేప మార్కెట్కి అయితే వెళ్ళానమాట. మార్నింగ్ చేపలు తెచ్చాను. నాకు అస్సలు కడగడం రాదు, కానీ నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే దగ్గరలో ఉంది కానీ ఎప్పుడూ ఉండరు కదండి. ఇంకా కొన్ని కొన్ని పనులు మనం నేర్చుకోవడమే బెస్ట్ అనిపించింది. ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత సముద్రం చేపలండి అవి. ఇంకా అవ్వంటేనే ఇష్టం మా ఆయనకి. ఎప్పుడు కొంచెం చెరువు చేపలు కొంచెం పెద్దవి తెచ్చి ఫ్రై చేస్తుంటే ఇంకా మొన్నే అన్నారు సముద్రం చేపలు చిన్నపిల్లలకి మంచిది దివ్య అని. ఇంకా అందుకని చెప్పి కొంచెం ఫ్రైకి వేరేగా పులుసుకి వేరేగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రెండు పక్క పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. కొన్ని పులుసుకి చాలా తక్కువ పెట్టమన్నాను, ఐదు ఐదు అలా చేపలు మాత్రమే పులుసుకి పెట్టుకున్నాను. ఫ్రై మాత్రమే తింటారండి పిల్లలు. నేను ఒకటి తిన్నా కూడా ఫ్రైయే తింటాను. ఇంకా అందుకు పులుసుకేమంచి తక్కువ పెట్టుకున్నాను, ఫ్రైకే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందులో కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాగా కలిపేశాను. ఇంకొకసారి చేసేస్తే పని అయిపోతుందని చెప్పి రెండు రెండు ఫ్రైకి పులుసుకి కూడా ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. ఇంకా చూసారా చేపల పులుసు అయితే నేను ఫస్ట్ ఒకసారి లాంగ్ వీడియో పెట్టానండి. అందులో అయితే చూసారా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేపి అలా వేసాను. అలా కాకుండా ఇలా చేసినా కూడా బాగుంటుందన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు అప్పుల్లో చేసేవారంట ఇలాగా, అంటే అన్నీ కలిపేసి ఇంకా పెట్టేవారంట. అప్పుడులాగా అయితే నేను చేస్తున్నాను అనమాట. ఈ చిన్న చేపలకైతే ఇలాగే బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా అన్నీ ఇవన్నీ వేసేసాం కదండి, అవన్నీ కూడా బాగా కలిపేసామాట. ఇంకా పక్కనైతే చింతపండు టమాటీ కూడా అందులోనే వేసేసాను. ఆ రెండు అయితే బాగా కలిపేసానండి. ఇంకా వేసిన తర్వాత ఈ చేపల పులుసులో అది చేపల్లో ఉప్పు, కారము, పసుపు ఇంకా ఇవన్నీ వేసుకున్నాం కదండి. అందులో అయితే ఇవి చింతపండు టమాటీ గట్టిగా కలిపేసి ఇంకా అందులో అయితే వేసేసామాట. ఇంకా మసాలాలు ఏమీ అందులో పచ్చిమిర్చి అయితే వేసేసి ఒక 3-4 పచ్చిమిర్చి వేసేసి ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకొని ఒక 2 ఆనియన్స్ సరిపోతాయండి సన్నంగా. చిన్న ఆనియన్స్ అయితే 2, అందులో ఒక 2 కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, అంతేనండి. ఇంకేమి వాడక్కర్లేదు. లైట్గా పైన ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇంకా గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. అలాగ మూత పెట్టేసి వదిలేయాలి కాసేపు. ఇంకా పక్కన ఫ్రైకి అయితే పెట్టేశాను. నేను ఎప్పుడు చెప్తాను కదండి, కళాయి మీదే వేపుతాను అనమాట. ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే వేయను. ఇంకా దోశలు వేసుకుంటాం కదా, ఇంకా అందులోనైతేనే నేను చేపలు వేపుతాను. ఇంకా లైట్ తక్కువ ఆయిల్ వేస్తాను అనమాట.
ఆయిల్ వేసేసి ఇంకా ముందుగా కలిపేసుకొని ఉంచేసుకున్నాను కదండీ చేపలు, అవైతే లైన్‌గా పెట్టేసుకున్నాను. ఇంకా అవి అలాగా కొంచెం వేగిన తర్వాత అప్పుడైతే తిప్పాలన్నమాట కొంచెం వెనక్కికి. ముందు ఒకవైపు ఒక కాలిపోయిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పాలన్నమాట. ఇంక పెద్ద చేపలు అనుకోండి రేక్కి అస్సలు అంటవుమాట. ఇవి చిన్న చేపలు ఎలా అంటే రేక్కి అంటుకుపోతాయి అసలు. అసలు కొంచెం వేగకపోయినా కూడా వేగక ముందుగానే మనం ఇలా తిప్పేసామనుకోండి, ఇంకా కళాయికి అతికిపోతుంది ముందు. ఇంక అందుకే బాగా వేగిందో లేదో చూసుకున్న తర్వాతనే తిప్పాలి. ఏ మాత్రం తిప్పేసినా ఇంకా అవి ఆ చేప అసలు పనికిరాదు. ఇంకా అందులో ఒకటి ఎంత జాగ్రత్తగా చేసినా ఒకటి చూడండి, ఇంకా వీడిపోయింది మాట కొంచెం. ఇంకా పులుసు అయితే అయిపోయిందండి. మేము పులుసు చాలా కంటే అంటే కొంచెం వాటర్ లాగే చేస్తాము. మా హస్బెండ్‌కి అలానే ఇష్టము. తిక్కగా చేస్తే ఆయనకు నచ్చదన్నమాట. ఇంక అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చినట్టే చేయాలి కదండీ. మనకు నచ్చినట్టు మనం తింటాము అంటే అవ్వదు. మా అమ్మ చేపల పులుసు చేసేదండి. ముద్దగా ఇంకా రైస్‌లో అలా కలుపుకుంటుంటే అసలు ఎంత బావుంటుందో, పులుపు కూడా పుల్లగా అనిపిస్తది. ఇంకా వీళ్ళైతే తినకైతే నచ్చదు. ఇంకా మనకు నచ్చినట్టు వండుకోవాలంటే అవ్వదు కదండీ పెళ్ళయిన తర్వాత. ఇంకా వంట అయితే అయిపోయిందన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఆ గిన్నెలు ఉన్నాయి సింక్లో, అవైతే తోమేశాను. ఇంకా మూవీకి అయితే వెళ్దాం అనుకున్నామండి ఈవినింగ్. నాకైతే అసలు ఓపిక లేదు, కానీ పిల్లలు గోల గోల. ఇంకా మూవీకి వెళ్దాము, మిరాకి బాస్ మిరాకి సినిమా బాగుంది కదండి, బాగుంది అని చెప్పి వెళ్దామన్నారు. ఇంకా మూవీకి అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ షో మాట 6 o'clockకి వెళ్తున్నాము. వచ్చేసరికి లేట్ అవుతుందని ఒక పక్క రైస్, తలకాయ కూర అయితే వండానండి. ఒకే ఒక వాట తీసుకున్నాను. ఇంకా అదైతే వండేసాను. నేను, మా అక్కల అబ్బాయి, మా పిల్లలిద్దరము ఒక బండి మీద, అన్నయ్య, వదిన, అక్కల పాప, మా చిన్నోడు చూడండి, ఆడు మాత్రం మామూలు కామెడీ కాదు. అసలు మూవీలోని మూవీయే చూడలేదండి. ఫోన్ అలా చూస్తూనే ఉన్నాడు. ఇంకా అటు ఇటు తిరిగేవాడు మాట. ఇంకా బ్రేక్ అయితే వచ్చింది. మేము వెళ్ళేసరికి సగం మూవీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికల్లా టైం అయితే అయిపోయిందన్నమాట. ఇంకా బ్రేక్లో అయితే అవి తీసుకున్నాం, పాప్కార్న్, సమోసా అవి అయితే తీసుకున్నామట. ఇంక ఈవినింగ్ వచ్చేసరికల్లా 9 అయితే దాటిందండి. ఇలా అయింది సండే నాకు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.